మనం పూజని ఎంత ఇష్టంగా, ఎంత భక్తితో చేస్తూ ఉంటామో అంతే ఇష్టంగా పూజలో కొన్ని వస్తువులు మాత్రం మ్యాండేటరీగా అంతే ఇష్టంగా వాడుతూ ఉంటాం. ఈరోజు మీకు నేను సాంబ్రాన్ని ఏ విధంగా చేసుకుంటాను, ధూపాన్ని ఏ విధంగా వేసుకుంటాను అన్నదైతే కనుక మీతో షేర్ చేసుకుంటున్నా. మనకి మార్కెట్లో గుగ్గిలం అలాగే సాంబ్రాణి అవైలబిలిటీలో ఉంటుంది, పూజ స్టోర్స్లో ఉంటుంది, లేదంటే కనుక ఆన్లైన్లో కూడా అవైలబిలిటీలో ఉంటుంది. నేను ఈక్వల్ అమౌంట్లో అయితే కనుక తెచ్చుకుంటా, అంటే వెయిట్లో. ఇప్పుడు నేను ఫిఫ్టీ రూపీస్ సాంబ్రాణి, ఫిఫ్టీ రూపీస్ గుగ్గిలాన్ని అయితే కనుక తెచ్చుకొని కలం రాయితో చక్కగా పొడి కింద చేసేసుకుంటా. అలాగే నేను ధూపాన్ని వేసేటప్పుడు కొబ్బరి చిప్ప ఉంటాయి కదా, వాటిని గ్యాస్ మీద వెలిగించుకొని మంట అంతా ఆరిపోయిన తర్వాత ఈ ధూపాన్ని, ఈ రెండింటి మిక్స్ ఏదైతే ఉందో దాన్ని దేవుడికి ధూపం కింద వేసుకుంటా ఉంటా. అసలు దేవుడికి ఈ ధూపం వేయగానే నాకు చక్కగా పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇల్లు క్లీన్ చేసినప్పుడు, నాకు ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు ఈ సాంబ్రాణి ధూపాన్ని అయితే కనుక వేసుకుంటే మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్నట్టయితే కనుక నాకు అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.